చాలా మంది హీరోయిన్స్ హీరోలకు సమానంగా రెమ్యునరేషన్ అందుకుంటూ దూసుకుపోతున్నారు. తమ నటనతో స్టార్ హీరోయిన్స్ గా రాణించడమే కాదు, కోట్లల్లో రెమ్యునరేషన్ కూడా అందుకుంటున్నారు. కేవలం సినిమాలతోనే కాదు, ఇతర బిజినెస్లతోనూ కోట్లు సంపాదిస్తున్నారు. అలా సంపాదించిన డబ్బుతో కాస్ట్లీ కార్లు, భారీదైన ప్లాట్స్ ఇలా చాలానే కొంటుంటారు. చాలా మంది హీరోయిన్స్ హీరోలకు సమానంగా రెమ్యునరేషన్ అందుకుంటూ దూసుకుపోతున్నారు. తమ నటనతో స్టార్ హీరోయిన్స్ గా రాణించడమే కాదు, కోట్లల్లో రెమ్యునరేషన్ కూడా అందుకుంటున్నారు. కేవలం సినిమాలతోనే కాదు, ఇతర బిజినెస్లతోనూ కోట్లు సంపాదిస్తున్నారు. అలా సంపాదించిన డబ్బుతో కాస్ట్లీ కార్లు, భారీదైన ప్లాట్స్ ఇలా చాలానే కొంటుంటారు. అయితే ఓ అందాల భామ మాత్రం ఏకంగా ఓ దీవినే కొనుగోలు చేసింది. ఆమె ఎవరో తెలుసా? స్టార్ హీరోయిన్ కూడా కాదు, చేసిన సినిమాలకు కూడా తక్కువే. అయినా కూడా కోట్లకు అధిపతి ఆ అమ్మడు. ఎవరో కనిపెట్టారా? బాలీవుడ్ తారలు కీర్తి, డబ్బు అలాగే Luxury life ఇవి లేకుంటే ఉండలేరు. చాలా మంది వీటికోసమే కష్టపడుతూ ఉంటారు. కోట్ల బ్యాంకు బ్యాలెన్స్లు, విలాసవంతమైన జీవనం, ఫ్యాషన్ ప్రతి ఒక్క హీరోయిన్ కోరుకుంటుంది. ప్రకటనలు, బిజినెస్లు, సినిమాల ద్వారా కోట్లు సంపాదిస్తున్న హీరోయిన్స్ అదే రేంజ్లో కోట్లు ఖర్చు చేయడం కొత్త కాదు. ఇలా సంపాదించిన డబ్బును ఒక్కొక్కరు ఒక్కో విధంగా ఖర్చు చేస్తారు. చాలా మంది ఇప్పటికే భారతదేశంలో, విదేశాలలో లగ్జరీ కార్లు, బంగ్లాలను కొన్నారు. ఇప్పుడు ఓ బాలీవుడ్ నటి ఏకంగా Sri Lanka లో ఓ దీవిని సొంతం చేసుకుంది. అయితే దీపికా పదుకొనే, ఐశ్వర్యారాయ్, కత్రినా, ఆలియా భట్లు అనుకుంటారేమో, ఆమె కాదు. హాలీవుడ్లో తన ఉనికిని చాటుకున్న ప్రియాంక చోప్రా కూడా కాదు. ఆమె ఎవరో కాదు, Sri Lanka లో జన్మించిన బాలీవుడ్ నటి Jacqueline Fernandez. ఈ ముద్దుగుమ్మ ఓ దీవిని సొంతం చేసుకుంది. ఐసి రెండు వేల పన్నెండులో Jacqueline Fernandez Sri Lanka లో రూ. మూడు పాయింట్ ఐదు కోట్ల విలువైన ప్రైవేట్ ఐలాండ్ను కొనుగోలు చేసిందని తెలుస్తోంది. ఈ నాలుగు ఎకరాల ద్వీపం Sri Lanka దక్షిణ తీరంలో ఉంది. Sri Lanka క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్ Kumara Sangakkara కు చెందిన ప్రైవేట్ ద్వీపానికి సమీపంలో ఉంది. ఇక్కడ విల్లా నిర్మించాలనేది జాక్వెలిన్ కల అని తెలుస్తోంది.